So ఇరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవబోతున్నారు 6వ తేదీన. ఇది తెలుగు రాష్ట్రాలకు శుభపరిణామం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఏపీ తెలంగాణ రెండు విడిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరాల్లో విభజనకు సంబంధించిన హామీలు, అట్లాగే విభజనకు సంబంధించిన అంశాలు అవన్నీ కూడా ఇంకా క్లియర్ కాకపోవటం అంటే ఎంత దారుణం. సో ఒకసారి ఆ అపరిష్కృత ఉన్నవన్నీ కూడా పరిష్కార మార్గం వైపు వెళితే బ్రహ్మాండంగా ఉంటుంది. సో విభజన అంశాలపై చర్చించేందుకు సమావేశం ఏర్పాటు చేయాలన్న ఏపీ సీఎం చంద్రబాబు ప్రతిపాదనపై తెలంగాణ సీఎం revanth reddy సానుకూలంగా స్పందించారు. సో ఈ నెల 6న హైదరాబాద్లోని జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో చర్చలకు రావాలని ఆహ్వానించారు. ఈ మేరకు చంద్రబాబు మంగళవారం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. విభజన సమస్యలను పరిష్కరించుకోవడానికి చర్చలు జరపాలంటూ లేఖ రాసినందుకు మీకు ధన్యవాదాలు. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో అద్వితీయ విజయం సాధించినందుకు అభినందనలు. స్వతంత్ర భారతదేశంలో నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పుంటారు. ఓకే, సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, సో ఒకరినొకరు పొగుడుకోవడం కంటే ఇక్కడ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒక అడుగు ముందుకు వేసి, ఇక్కడ గొప్పతనం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిది శిష్యుడేమో revanth reddy గారు ఒకప్పుడు, ఇప్పుడు కాదు. సో అటువంటి శిష్యుడి దగ్గర ఈగోలు, అహంభావం అట్లాంటివి ఏమీ లేకుండా చక్కగా ఈయనంతటికి ఈయన లేఖ రాసి ఇనిషియేటివ్ తీసుకొని, ఇదిగోండి ఇది పరిస్థితి, మనం ఆ పరిష్కార మార్గం వైపు చూద్దామని చెప్పేసి అని ఆయన లేఖ రాస్తే, దానికి revanth reddy గారు కూడా అదే గౌరవాన్ని ఇస్తూ ఆయన తిరిగి లేఖ రాశారు. ఓకే అండి, మీరు రండి, బ్రహ్మాండంగా మనం మాట్లాడుకుందామని చెప్పేసి. సో ఇక్కడ ఏంటి అంటే ఇవే నాయకత్వ లక్షణాలు. అంటే ఏదైనా సరే ప్రజల కోసం కొంచెం తగ్గైనా ఒక అడుగు ముందుకు వేయాలి. సో ఆ విధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక అడుగు ముందుకేసి revanth reddy గారికి లేఖ రాయటం, revanth reddy గారు కూడా తిరిగి లేఖ రాయటం, సో దానికి మరలా చంద్రబాబు నాయుడు గారు సమాధానం ఇవ్వటం. సో రేపు 6వ తేదీన వీరు హైదరాబాద్లో కలవబోతున్నారు. నేనే వస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అంటే ఇది తెలుగు రాష్ట్ర ప్రజలకు మంచి శుభపరిణామం, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు 2014లో రాష్ట్రం విభజించబడినప్పుడు ఇక్కడేమో అంటే ఆంధ్రాలోనేమో చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణలోనేమో కేసీఆర్ గారు ఉన్నారు. సో రెండు కాంట్రడిక్ట్ పర్సన్స్ అనమాట వీళ్ళిద్దరికి. ఒకరంటే ఒకరికి గిట్టదు, మరి అది ఎందుకో. అఫ్కోర్స్ కేసీఆర్ గారికి నచ్చదు చంద్రబాబు నాయుడు గారు అంటే. సో ఆ సమయంలో ఇక ఆ విధంగా జరగడం, దానికి పరిష్కార మార్గాలు లభించలేదు. తర్వాత 2018లోనే తెలంగాణ ఎన్నికలకు వెళ్ళటం, అక్కడ చూస్తే 2019లో రావటం, బ్రహ్మాండంగా ఇక్కడ కేసీఆర్ తెలంగాణలో, ఆంధ్రాలోనే జగన్ గారు వచ్చారు. ఇద్దరు మంచి సంబంధం ఉన్నవాళ్ళు. కానీ ఏం పని చేశారంటే తెలుగు రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఏ పని చేయలే, వదిలేశారు 5 సంవత్సరాలు. ఒకరి కోసం ఒకరు బ్రహ్మాండం, మళ్ళీ జాన్ జిగిరిల్లాగా ఉంటారు. మళ్ళీ కేసీఆర్ గారు ఓడిపోయినా కూడా టీవీ ఛానల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారన్న రిపోర్ట్ ఆయన దగ్గర ఉందంట. సో అప్పట్లో కూడా కేసీఆర్ గారు గెలుస్తారన్న రిపోర్ట్ కూడా ఆయన దగ్గరే ఉండి ఉంటుంది. అది ఎలా వచ్చిందో ఇది అలాగే వచ్చి ఉండి ఉంటుంది బహుశా, అది చెప్పుంటారు. సో ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉండి, ఇద్దరు మంచి సన్నిహితంగా ఉండి తెలుగు రాష్ట్ర ప్రజలకు మాత్రం ఏమీ జరిగింది లేదు. సో ఎట్టకేలకు ఇక్కడ అంటే తెలంగాణలో revanth reddy గారు, ఆంధ్రాలో chandrababu నాయుడు గారు రావటం ఇది తెలుగు రాష్ట్ర ప్రజలకు, ఇరు రాష్ట్ర ప్రజలకు కూడా మంచి శుభసూచకం. ఎందుకంటే సో ఇదే జరగాల్సింది. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రిగా నాలుగోసారి chandrababu నాయుడు గారు నెల రోజులు కూడా గడవల. ఈలోపే ఈ యొక్క ఒక అడుగు ముందుకు వేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఆ యొక్క పరిష్కార మార్గాలను చూద్దాము, చర్చించుకుందామని చెప్పేసి అన్నారు చూసారా. సో ఇది శుభ పరిణామంగానే భావించవలసిన అవసరం ఉంది.